మరి కాలర్ అయితే రెడీగా ఉన్నారు, మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్కారం అండి, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
మాది మహబూబాబాద్ డిస్ట్రిక్ట్ మేడం.
మీ పేరు?
బుచ్చ వినోద మేడం.
వినోద గారు,
మేడం
మీ యొక్క సమస్యని చాలా క్లుప్తంగా తెలపడానికి ప్రయత్నం చేయండి, ఓకేనా? మీకోసం అని మరి రమ్య మేడం గారు కొంత సమయాన్ని కేటాయిస్తున్నారు కాబట్టి చాలా క్లుప్తంగా తెలపడానికి అయితే ట్రై చేయండి, ఓకేనా? మరి రమ్య మేడం గారు ఉన్నారు, మాట్లాడండి.
సరే మేడం.
వినోదిని గారు నమస్తే అమ్మా.
Good morning madam.
Good morning అమ్మా, ఎలా ఉన్నారు? ఏంటి ప్రాబ్లం?
మాది మహబూబాబాద్ డిస్ట్రిక్ట్ మేడం.
చెప్పండి అమ్మా, మీ ప్రాబ్లం ఏంటో చెప్పండి.
అదే మా ఆయన సరే ఒక ఆమె పరిచయం అయింది మేడం. ఆమెకి పెళ్లి కాలే ఏం కాలే, చాలా మందికి ఇట్లా చేస్తుందట ఆమె, ఆగం చేస్తుందట సంసారాన్ని.
ఒక్క నిమిషం అమ్మా, మీరు డైరెక్ట్గా మాట్లాడుతున్నారు. మీ మ్యారేజ్ ఎంతకాలం అయింది? మీ ఆయన ఏం చేస్తారు? మీరేం చేస్తారు?
నేను హౌస్ వైఫ్ మేడం, కొంచెం వ్యవసాయం ఉంది అది చూసుకుంటా, పిల్లలను చూసుకుంటా మేడం.
ఎంతమంది పిల్లలు మీకు?
ఇద్దరు పాపలు బాబు మేడం.
మీ ఆయన ఏం పని చేస్తారమ్మా?
వైన్స్లో పనిచేస్తారు మేడం.
వైన్ షాప్లో పని చేస్తారు. పెళ్ళై ఎంతకాలం అయింది మీకు?
13 సంవత్సరాలు మేడం. 2012 మేడం, 4వ నెల 15వ తారీఖు.
ఓకే అమ్మా. ఎవరెవరు ఉంటారు మీతో పాటు? అత్త మామ లేకపోతే మీ నలుగురేనా? మీరు మీ పిల్లలేనా?
నేను నా పిల్లలు మేడం, మా అత్త ఉంటుంది.
మీ మామగారు?
మా మామయ్య లేడు మేడం, మా అత్తమ్మ ఉంటుంది. మా అత్తమ్మకు నాకు కొన్ని రోజులు పడక వేరే ఉంటున్నాం మేడం. వేరే తండకు వదిలేసి మండలంలో ఉంటున్నాం.
మీ ఫ్యామిలీ సపరేట్గా షిఫ్ట్ అయిపోయారు.
ఇద్దరం సపరేట్గా ఉంటున్నాం, హ్యాపీగా ఉన్నాం. ఇప్పుడు కొంచెం 4 years 5 years
ఎన్ని సంవత్సరాలు అయిందమ్మా మీరు షిఫ్ట్ అయిపోయి?
షిఫ్ట్ అయ్యి 19 మేడం.
ఓకే, ఒక 5 years 5-6 years నుంచి మీరు దూరంగా ఉంటున్నారు.
2000. మా అత్తతో టార్చరు
ఓకే. మీ ఆయనకి ఎంత శాలరీ వస్తుందమ్మా?
అత్త. మేడం
మీ ఆయనకి ఎంత శాలరీ వస్తుంది పని చేస్తే?
ఫస్ట్ స్టార్టింగ్ 9,000 ఉండే మేడం, ఇప్పుడు 2 years నుండి 15,000 మేడం.
ఓకే. శాలరీ అంతా ఇంటికే తీసుకొచ్చి ఇస్తాడా?
ఇయ్యడు మేడం, ఒక 5,000 ఖర్చులకు పెడతాడు మేడం. మిగతా ఆమె షాప్ ముందే మిర్చి గారెలు వేస్తుంది అన్నమాట.
ఓకే అమ్మా. సరే, ఇప్పుడు మీ అత్తతో ప్రాబ్లం ఏమయ్యింది?
ఆమె
మీరు విడిపోవడానికి కారణం ఏంటి?
ఒక ఆమె మూడో వ్యక్తి మేడం.
మీరు ఇప్పుడు 6 ఏళ్ల నుంచి మీ ఆయన మీరే ఉంటున్నారు కదా, మీ ఇద్దరు హ్యాపీగానే ఉన్నారా?
హ్యాపీగా ఉన్నాం మేడం, మంచిగా ఉన్న సంసారాన్ని మేడం మాకు ఆగం చేస్తుంది
ఎవరు ఆవిడ ఇంతకీ? ఎలా పరిచయం?
మేడం ఆమె.
ఇక మేము మంచిగా ఉన్నదానికి మా పిల్లలతో మేము మంచిగా, మాకు భూమి జాగా కూడా ఏం లేదు మేడం. చేస్తే బతికేటోళ్ళం మంచిగా. ఇప్పుడు నా పిల్లలని పోషించుకొని మంచిగా చూసుకొని కొంచెం ఇక మాకు చేసిన మా పిల్లలకి మేము ఖర్చు, ఇంట్లో ఖర్చు, పిల్లల ఖర్చులే మేడం. రూపాయి ఆదాయం లేదు ఆమె చేయబట్టి.
ఎంతకాలం పరిచయం అమ్మా? ఎలా పరిచయం?
షాప్ ముందే మేడం, ఆమె షాప్ ముందు మిర్చి గారెలు వేస్తుంది. షాప్ ముందే తల్లి బిడ్డ, వాళ్ళ డాడీ లేడు, ఆమెకు పెళ్లి కాలేదట, ఇదే పని బ్రోకర్ పని చేస్తున్నాడు. ఆ షాప్ ముందే.
ఒక్క నిమిషం అమ్మా. ఇప్పుడు మీ ఆయన లిక్కర్ షాప్ లో పనిచేస్తాడు. ఆయనకు 15,000 శాలరీ వస్తుంది. ఆ ఎదురుగా ఆవిడ మిర్చీలు, చికెను, మటన్లు, చీకులు అవి అమ్ముతా ఉంటుందా?
అవును మేడం, మిర్చి గారెలు వేస్తుంది.
ఆహా, ఓకే. ఆవిడతో మీ ఆయనకి పరిచయం అయింది. ఎంతకాలం క్రితం పరిచయం అయింది?
పరిచయమై ముందే గల్లీనే ఇల్లు ఉంది మేడం, ముందు షాప్ ముందే ఇల్లు ఉంది.
ఆహా, ఆవిడ ఇల్లు కూడా షాప్ ముందే.
షాప్ ముందు.
ఆవిడకేంటి పెళ్ళయిందా?
పెళ్లి కాలే మేడం, పెళ్లి లేదు ఏం లేదు, ఇదే పని చేస్తాడు. ఇద్దరు ఎంతమంది ముగ్గురిని మెయింటైన్ చేసిందట. వాళ్ళు చీ అని ఉమ్మేసిళ్ళు, పెద్ద పెద్ద దూరంనే ఆగం చేసిందట ఆమె. వాళ్ళు గొడవలు పడి వాళ్ళు ఇక మంచిగా వాళ్ళు ఎక్కడికో వెళ్ళి ఇల్లు జాగా వదిలేసి వాళ్ళు వేరే ఊరిపై బతుకుతారట మేడం. ఇప్పుడు మా ఆయనను పట్టింది ఆమె. ఇక నన్ను 3 రోజులకు ఒకసారి టార్చర్ పెడుతుంది, చంపాలని ప్లాన్ వేసి మొత్తానికి.
చంపాలని కూడా ప్లాన్ చేశారా నిన్ను?
ఇప్పుడు నాకు ఇప్పుడు మినిమం 4 ఇయర్స్ నుండి నడుస్తుంది. నాకు బాగా ఇప్పుడు ఎఫెక్ట్ 2 ఇయర్స్ నుండి బాగా ఎఫెక్ట్ అయింది నా మీద.
నీకెట్లా తెలిసిందమ్మా వాళ్ళిద్దరికి అక్రమ సంబంధం ఉందని?
ఫస్ట్ మేము పెద్ద ఫోన్ వాడేది మామూలు ఫోన్ వాడింది మేడం. అయితే నేను అంత పట్టించుకోలే, ఇబ్బంది అవుతుందనా ఫోన్ ఇబ్బంది అవుతుందంటే నేను పట్టించుకోలే. అయితే తర్వాత ఈ షాప్ మాదంతా మండలం అదే గ్రామం కొంచెం ఒక 5 కిలోమీటర్ దూరమే. అయితే మా ఊళ్ళో అందరూ చాలా మంది ఇక తెలిసిన వాళ్ళు అందరు మండలంలో తెలిసిన వాళ్ళు కదా మేడం, అందరు షాప్ కాడికి పోతారు. ఇట్లా ఇట్లా మీ ఆయన మంచి అది ఆ అమ్మాయి వెనకాల పడడం ఏంది, ఆమె తోటి ఇట్లా అది మంచిది కాదు అని అందరు చెప్తే నేను నమ్మలే మేడం.
ఇప్పుడు వీళ్ళిద్దరు ఏంటి పరిచయము సీక్రెట్ గా కూడా కాదు, ఆ మండలంలో జనాలందరికీ ఒకరికొకరికి పరిచయాలు ఉంటే తెలుస్తాయి.
అయితే షాపు
వీళ్ళిద్దరు షికార్లు కూడా చేస్తున్నారా జనాలకు తెలిసేలాగా?
ఏం చేయలే మేడం, నాకేం తెలియదు. రూములనే పిల్లలతోటే టైం పాస్, పిల్లలే నాకు ఇట్లా ముగ్గురు పిల్లలు.
ఆహా, వీళ్ళిద్దరూ తిరుగుతున్నారు, వీళ్ళిద్దరికి సంబంధం ఉందని జనాలకి ఎలా తెలిసింది?
జనాలకు అంటే కొంత ఒక ఇద్దరు ముగ్గురు చెప్తే నేను నమ్మలే మేడం. నేనే షాప్ ఏమో 10 వరకు క్లోజ్ చేస్తారు, పొద్దున్న 10ంటికి తీస్తారు, నైట్ 9:30 10 లోపే షాప్ బంద్ చేస్తారు మేడం.
ఓకే.
అయితే ఈయన 1 12ంటికి వస్తాడు. అయితే ఆ ఒక్కొక్కసారి నాకు మేలు, మేము 10 వరకు చూస్తాం మా పిల్లలు, మేము ఆయన డాడీ వస్తే తింటామని పిల్లలు అంటుంటారు మేడం, ఏమైనా తెస్తే తింటారు కదా అని. కొంచెం షాప్ ముందు కొంచెం చుట్టుపక్కల ఇద్దరు షాపులు ఉంటారు కదా, వాళ్ళ కాడ మా పిల్లలు ఆడుకుంటారు, టైం పాస్ 10 అవుతుంది మేడం అంతలోపు.
చూస్తాం, వెయిట్ చేస్తాం వస్తాడని. ఇక అందరం కలిసి ఫోన్ చేద్దాం అని వెయిట్ చేస్తాం మేడం. రాడు, 12 అవుతుంది, 1 అవుతుంది. అయితే ఫోన్ చిత్తా వస్తుంది, మేము ఫోన్ చేసి చిత్తా వస్తుంది. అయితే ఇట్లా 2 టైమ్స్ నేను బయటికి వెళ్ళా, అక్కడనే షాప్ కాడనే
హ్మ్.
బయటికి వెళ్తే ఒకసారేమో ఘోరంగా ఇక తాగుతాడు మేడం, ఫుల్ మస్తు తాగుతాడు, ఇక తాగుతాడు, జల్సా దంద బాగా చేస్తాడు మేడం. అయితే వాళ్ళ ఇంట్లో
మరి ఓనర్ ఊరుకుంటున్నారా? ఇతను అంత తాగి పని సరిగ్గా చేయడు కదమ్మా తాగితే.
మేడం
ఓనర్ ఊరుకుంటున్నాడా ఇతను తాగుతుంటే?
షాప్ అంటే షాప్ బంద్ చేసినాకనే తాగి నైట్ 12, 1 అవుతుంది. ఇన్ని ఫోన్ చిత్తా వస్తుందని షాప్ కాడ పోతే షాపులన్నీ బంద్ చేసి ఉంటాయి మేడం, రోడ్ మీద ఎవరు ఉండరు. అయితే పక్కన ఇల్లే కదా, అడిగితే ఆ ఇంట్లో పండుకొని ఉంటాడు మేడం.
అబ్బా! ఆ!
ఇక లేపితే సోయి ఉండవు, ఏంది అమ్మా నువ్వు ఇంట్లో పండుకున్నావు, మీ సిటీలో ఒక్కరు ఇంట్లో ఒక్కరు పోవు ఏంది?
అమ్మా ఒక్క నిమిషం. ఇప్పుడు నువ్వు 12 అయినా ఇతను రాలేదేంటి అని నువ్వు షాప్ దగ్గరికి వెళ్లి వెతకడానికెళ్తే మాక్సిమం 1 గంట కల్లా అన్ని షాపులు క్లోజ్ అయిపోయి ఉంటాయి కాబట్టి 12 కల్లా మీ ఆయన అక్కడెక్కడా కనిపించడు. ఆ ఎదురింట్లో ఈయన పడుకొని ఉంటాడా?
ఆయన సోయి లెక్క పండుకొని ఉన్నాడు మేడం.
అలా బయట వరండాలో పడుకొని ఉంటాడా? ఆ అమ్మాయి రూమ్‌లోనా?
ఒకసారి రూమ్ లో పండుకొని ఉన్నాడు మేడం.
మరి ఆ అమ్మాయిని గోప మీద ఒకటి పీకి అడిగావా ఇతను ఎందుకు లోపల పడుకున్నాడని?
ఒకసారి ఈ చుట్టుపక్కల అందరినీ ఎంక్వైరీ చేసినాం, అమ్మ వాళ్ళ ఇంటి గురించి మేము మాట్లాడమమ్మా, అది తల్లి బిడ్డ ఇంటి మీద గేగే అంటారు, ఇద్దరు తల్లి బిడ్డ ఇంటి మీద వచ్చి లొల్లిలు పెడతారు, మొగుళ్ళు లేని ఆడోళ్ళు వాళ్ళు ఇట్లనే ఈ వ్యాపారం చేసుకుని బతుకుతారు, అందరు ఇట్లనే అంటారు, వాళ్ళ జోలికి పోకు, నీకు చంపుతారు డబ్బులు అంటే ఈ బ్రోకర్ పని చేసి డబ్బులు సంపాదించి వాళ్ళు ఆ పైసలతోటి మనుషులను ఆగం చేస్తారు అని అంటారు మేడం అందరూ.
భయపడుతున్నారు. ఓకే. సో, ఇప్పుడు వాళ్ళు గయ్యాళి గంపలు, వెనకాల మగాడెవరు లేరు. వాళ్ళ అక్రమ సంపాదనతోటి రౌడీయిజంగా మాట్లాడతారు, బూతులు తిడతారు అని ఎవరు వాళ్ళ ఇంటికి నీకు సపోర్ట్‌గా రారు.
ఎవరైనా వాళ్ళ గురించి
ఎవరికి సపోర్ట్‌గా రావట్లేదు వాళ్ళు.
ఎవరైనా ఏమన్నా అంటే నువ్వేంది మా గురించి మాట్లాడినా వాళ్ళ ఇంటికి దాడి చేస్తారట వాళ్ళు, తల్లి బిడ్డ ఫ్యామిలీ.
ఆహా! అలా ఇప్పుడు నువ్వు అడిగావా పోనీ సమస్య నీది కదా! నీకెవరు సపోర్ట్ రాలా. ఎందుకంటే ఆ బూతులు తిట్లు తినటానికి వాళ్ళు రెడీగా లేరు. నువ్వు అడుగుంటావు కదా! మీ ఆయన జీవితం నాశనం అవుతుంది. నీ కుటుంబం నాశనం అవుతుందని. నువ్వు అడిగితే ఏమంటారు వాళ్ళు?
అవును మేడం, ఇట్లనే ఒకసారి తాగుంటే ఏం అడగలే, ఇక తాగి వండుకున్నాడు మీ ఆయనే అని చెప్తే నేను తీసుకుని వెళ్ళిపోయాను. ఒకసారి బాబుని తీసుకుని పోయినా, ఇంకో రెండోసారి ఏమో మా పెద్ద పాపని తీసుకొని పోతే నువ్వేంది ఆ ఇంట్లో నుండి బయటకు వస్తున్నావు, ఏంది ఈ అర్ధరాత్రి నువ్వు ఇంట్లో ఏం చేస్తున్నావు, ఈ కథ ఏంది, ఈ రోడ్డు మీద ఎవరు లేరు, మేము వస్తానే మాకే భయం వేస్తుంది, కుక్కలు మొరుగుతే మాకే బాగా భయం వేస్తుంది, పాప ఏడిచేస్తుంది, నువ్వు ఈ నైట్ పూట ఈ గల్లీలో సిటీలో అయితే ఒక్కరి ఇంట్లో ఒక్కరు పోరు, అర్ధరాత్రి ఆ ఇంట్లో నుండి వస్తున్నావు, నువ్వు ఏంది, ఆమె ఎవరు, దాని ఇంటికి పోదాంపా, నువ్వు ఎందుకు ఆ ఇంట్లోకి ఊకే ఆ ఇంట్లోకి దొరుకుతున్నావు, కారణం ఏంటి నాకు తెలియాలని నేను గట్టిగా అడిగేసిన మేడం.
Very good.
అడిగితే ఏం చెప్పిండు, వాళ్ళ ఇంటి ముందు ఏం చెప్పిండు, కాలు మొక్కుతా, వాళ్ళ తురుకోళ్ళు మనుషులు కాదు, నరకనే నరకరు, ఇంటికి పోయి మాట్లాడదాం, తప్పైంది, అది మంచిది కాదు అని చెప్పిండు మేడం.
ఆ!
నా జుట్టు పట్టుకొని గుంజిండు. గుంజితే బండి ఎక్కమని అంటే బండి ఎక్కలే, తాళం గుంజుకుని ఆయన కూడా తాళం గుంజుకొని బండి వేసుకొని పారిపోయిండు మేడం. పారిపోతే మా వాళ్ళని అందరినీ ఫోన్ చేసిన. అప్పుడు అతని వాళ్ళ ఇంటి ముందే చనిపోదాం అన్న పిల్లల్ని తీసుకొని.
హ్మ్.
అయితే వాళ్ళ ఇంటి ముందే పోతే పోకని మళ్ళీ అక్కడ వైన్స్, అక్కడ గల్లీలో చాలా మంది బాయ్స్ ఉంటారు కదా మేడం, వాళ్ళు పరిచయం, వాళ్ళని పంపిండు.
హ్మ్.
ఆ కాలిన పిల్లలను తెలిసి వాళ్ళు కాలిన పిల్లలకు ఇక బీరు ఏదో మందు ఇచ్చి ఇట్లా పరిచయం వాళ్ళకి అందరు దోస్తులు చాలా మంది ఉంటారు అక్కడ గల్లీలో.
హ్మ్. హ్మ్.
ఆ పిల్లలను వాళ్ళని పంపిండు. అయితే వాళ్ళు మమ్మల్ని, నన్ను మా పాపను బతిలాడి తీసుకుపోయాడు. నేను రాను, మా డాడీ మా ఫ్యామిలీ మా పేరెంట్స్ వాళ్ళు వస్తారు, ఫోన్ చేసినా నేను ఇక్కడనే ఉంటా, వచ్చినాక మాట్లాడదాం అక్క అది మంచిది కాదని వాళ్ళు కూడా అన్నారు మేడం. వాళ్ళని నన్ను ఏదో బతిలాడి మా పాపను నన్ను బండి ఎక్కించుకుని రూమ్ కాడికి తీసుకుపోతే పక్కన రూమ్ వాళ్ళని అందరినీ లేపిన, మా పక్క వంటి ఉంటారు కదా వాళ్ళని లేపి మామయ్య ఇట్లా చేస్తుండు అని పక్కన మా
హ్మ్. మీ ఆయనేంటి అప్పుడు దొరికి నీ కాళ్ళు పట్టుకొని బతిమలాడి పారిపోయాడా? మిమ్మల్ని ఇంటి దాకా తీసుకురాలేదా?
ఇంటి వరకు నేను ఇక పోనని ఆయన వస్తలేదని ఆయన పారిపోయి ఇద్దరు అబ్బాయిలను పంపిండు మేడం ఫోన్ చేసి.
ఆ! వాళ్ళొచ్చి నిన్ను బతిమలాడి ఇంటికి తీసుకొచ్చారు.
వాళ్ళు వచ్చి ఇంటికి తీసుకెళ్ళి,
ఎంతకాలం క్రితం జరిగిందమ్మా ఇది?
ఇది 2022 మేడం.
ఆ! ఓకే అమ్మా.
2022లో ఇక మరి మా పేరెంట్స్ వాళ్ళు వచ్చేసరికి 5 కిలోమీటర్లు వాళ్ళు వచ్చేసరికి లేట్ అయిపోయింది.
నువ్వు అట్లా రెడీ హ్యాండెడ్‌గా పట్టుకున్నా కూడా కాదమ్మా, నువ్వు అట్లా రెడీ హ్యాండెడ్‌గా పట్టుకున్నా కూడా ఆ అమ్మాయి వాళ్ళ అమ్మాయి ఎవరు భయపడలేదా పరువు పోతుందని?
అసలు నన్ను లోపల వరకు ఆ గేటు దాటనియరు మేడం, లోపలికి పోనీయడు, గుమ్మానికి గేటు దాటనియరు.
హ్మ్. హ్మ్.
ఏం వాళ్ళకి అడుగుదాం, నేను డైరెక్ట్ ఈ విషయం అడగను, నువ్వు ఏంది మా ఆయన మీ ఇంట్లోకి వస్తున్నాడు, ఏంది నీకు ఎంతమంది పిల్లలు, పెళ్ళైందా, ఇవన్నీ క్వశ్చన్ నేను అడుగుదామంటే నన్ను పోనీయడు మేడం. నువ్వేం చేస్తున్నా అని అడగడానికి కూడా నాకు చాయిస్ ఇయ్యడు మేడం.
సరే, మీ ఆయన లేనప్పుడు వెళ్ళి అడగొచ్చు కదా! మీ ఇంట్లో పెద్దవాళ్ళని తీసుకొనెళ్ళి.
ఇట్లా ఒకసారి పోయినాం అందరూ, ఒకసారి పోదామని పోతే వద్దు అది మంచిది కాదని మా ఆయన నేను చచ్చిపోతా, నువ్వు పోతే నేను చచ్చిపోతే నువ్వు హ్యాపీగా ఉంటావు అని బెదిరిస్తాడు మేడం.
హ్మ్. ఎదురు బ్లాక్‌మెయిల్ మీ ఆయన. ఆ! నువ్వెళ్ళి ఆ అమ్మాయిని అడిగితే నేను సూసైడ్ చేసి చచ్చిపోతానని మీ ఆయన బ్లాక్‌మెయిల్ చేస్తున్నాడు.
ఇట్లా ఇట్లా నన్ను బ్లాక్ మెయిల్ చేసి చేసి ఇప్పుడు 4 years నుండి ఇప్పుడు అదే మొత్తం ఆమె పిచ్చి అయింది. ఆమెకు ఒక వాళ్ళదట బెడ్రూమ్ సపరేట్ ఉందట, ఆమెకు బెడ్రూమ్ మంచి, హాల్ మంచి, ఇల్లు అట, టీవీ అట, హాల్ అన్ని మంచిగా ఉన్నదా అని చెప్తాడు మేడం ఆమె గురించి. అది బాగా మనుషులను ఫీలింగ్ వచ్చేటట్టు ఏదో చేస్తుందట మేడం. ఆమె మొత్తం ఆమె గురించి మాట్లాడుతాడు ఇవన్నీ ఇప్పుడు సంవత్సరం నుండి.
సరే, ఆ అమ్మాయి ఇంటికెళ్ళి బతిమలాడితే ఆ అమ్మాయిని అడిగితే ఈయన సూసైడ్ చేసుకుంటాను అన్నాడు. మీరు కనీసం మీ ఆయన్ని కూర్చోబెట్టి తిట్టవచ్చు కదా మార్చడానికి. మీ ఇంట్లో వాళ్ళతో కూర్చోబెట్టి మాట్లాడవచ్చు కదా! అలా ఏమన్నా మాట్లాడారా? ఇంకోసారి ఆవిడతో వెళితే కేసులు ఫైల్ చేస్తాము, వదిలేస్తాము, లేకపోతే పంచాయతీ పెడతామని ఏదో బెదిరించి ఉండాలి కదా!
ఇట్లా
అలా ఏమన్నా బెదిరించారా?
నేను ఒక 2 టైమ్స్ పంచాయతీ కూర్చున్నా మేడం. 2 టైమ్స్ పోలీస్ 3-4 సార్లు పోలీస్ స్టేషన్ పోయినా.
ఆ!
పోలీస్ స్టేషన్ వాళ్ళకి ఎవరో కానిస్టేబుల్ ఉన్నారట. అయ్యో కేసు పెట్టినప్పుడే ఒక్కరోజు ఏమంటారు, తెల్లారి ఏదో ఇక భార్యాభర్తల గొడవ అని కాంప్రమైజ్ కావాలని నేను ఓ రెండు మాటలు అనేసి పంపిస్తాడు మేడం.
ఓకే. కౌన్సెలింగ్ ఇచ్చి పంపించేస్తున్నారు. ఇప్పుడు మీ ఆయన నువ్వు కలిసున్నారా? లేకపోతే ఏదో దూరంగా ఉంటున్నారా?
ఇప్పుడు నేను ఇప్పుడు 15వ తారీఖు వస్తే మేడం 2 నెలలు మేడం. నాకు చంపాలని ప్లాన్ అయితే తర్వాత నా పిల్లలు, నేను బ్రతికిన పిల్లలను తర్వాత అయినా తీసుకెళ్తాడని ఆ దెబ్బలు కూడా వాట్సాప్ పెట్టిన మేడం మీకు. అయ్యో నేనే బయటికి వెళ్ళినా ఎవరికి బరువుగాను, మా ఫ్యామిలీకి ఇంతవరకు బరువు అయినా నాకు ఎన్ని రోజులు పెడతారని ఎక్కడైనా సావాలన్నా సత్తనని కేసు పెట్టి బయటికి వచ్చేసిన మేడం.
కేస్ పెట్టావా? 498 కేస్ పెట్టావా?
అండ్ పిటిషన్ ఇచ్చిన మేడం, ఇట్లా తెలియదు నాకు.
ఆ! కంప్లెయింట్ ఇచ్చావు. నువ్వు బయటకొచ్చి 2 నెలలయింది. ఏం జరిగి బయటకొచ్చావు? నిన్నేదో చంపాలని ప్రయత్నిస్తున్నారు అంటున్నావు. ఏంటది?
అంటే ఆమె ఫోన్లో అమ్మాయి ఏమో మాట్లాడింది, నేను విన్నా.
ఆ!
నీ నీ బేటికి నేను లేకే జానా సాధికరంగానా అన్నాడు మేడం. ఇది నాకు అర్థం కాలేదు. వేరే వాళ్ళకి అడిగిన, నిన్ను చంపి ఆమె పెళ్లి చేసుకుంటాడు ఏకంగా, అది బాగా రొమాన్స్ చేస్తుంది, ఆమె లైఫ్ లో ఆమె నేను మర్చిపోను, అదే కావాలని కొట్టింది మేడం.
ఏమంది? తెరే బీవీ కో మార్ కే మేరే కో మ్యారేజ్ కరో బోలే.
నీ బేటికి నేను పెళ్లి చేసుకునే నువ్వు హ్యాపీ అయినా అమ్మా అని ఇట్లా అంటున్నాడు మేడం ఫోన్లో.
ఆహా! ఆ!
నాకు హిందీ కూడా రాదు సరిగా, అట్లా అంటే నేను
ఓకే. అప్పుడు నువ్వన్నది మాకు అర్థమైందిలేమ్మా. మీ అమ్మాయిని పెళ్లి చేసుకుంటానని మీ ఆయన అంటున్నాడు. నిన్ను ఏదో రకంగా వదిలించుకొని.
అడుగు నన్ను ఏదో
ఆ! అర్థమైంది. ఓకే అమ్మా. ఆ!
ఇట్లా చేస్తుండు మేడం. ఏమన్నా నేను గట్టిగా అయితే ఇప్పుడు నేను మొత్తానికి శ్రీరామనవమి రోజుగా షాపు.
పిల్లలు నీ దగ్గరే ఉన్నారమ్మా?
మేడం
పిల్లలు నీ దగ్గరే ఉన్నారా?
పిల్లలు నా దగ్గర ఇప్పుడు లేరు మేడం. నా చేతిలో డబ్బులు కూడా లేవు. నేనే బ్రతకాలంటేనే కష్టంగా ఉంది మేడం. నా పిల్లలు కూర ఆగా ఉండదట పరిస్థితి. ఎప్పుడు వదులుకోలేను నా పిల్లల్ని. 2 నెలలు అవుతుంది నా పిల్లలు మొన్న జ్వరం వచ్చిందని వాట్సాప్ పెడితే బక్కగా ఇల్లు ముఖం అంటే గుంజుకుపోయింది మేడం.
పిల్లలిద్దరూ ఇప్పుడు అతని దగ్గరే ఉన్నారా ఈ 2 నెలల నుంచి?
కాదమ్మా, నువ్వు తెచ్చేసుకోవచ్చు కదా, నీ దగ్గర పెరిగితే మంచిది కదమ్మా పిల్లలు. అంత తిండి పెట్టలేని పొజిషన్లో అయితే ఉండవు కదా, నువ్వు ఆల్రెడీ ఏదో పొలం పని చేస్తున్నావు.
అంటే ఎక్కువ లేదు మేడం, ఒక 10 గుంటలు ఉంది మా అత్తది. మా డాడీ ఏమో డాడీ ఇస్తాడు 2 పంటలు సంవత్సరానికి. ఇప్పుడు 12 సంవత్సరాల నుండి డాడీ 2 పంటలు పండించి ఇస్తాడు నాకు కట్నం డబ్బులు. ఆ డబ్బులతోటే జీవిస్తున్నా మేడం.
సరే అమ్మా, ఇప్పుడు పోలీస్ స్టేషన్లో కేసు ఏమైంది?
మాకు
అది ఎందుకు పెట్టట్లేదు నువ్వు?
కేసు పెట్టిన మేడం, పోలీసులు ఒక వారం రోజులు తిరిగినా మేడం, తప్పిస్తాడు, రావట్లేదు, నేను ఇక్కడ ఉన్నా అక్కడ ఉన్నా అంటుండు.
సరే అమ్మా, ఇప్పుడు నీ డౌట్స్ ఏంటి? ఏం అడుగుదాం అనుకుంటున్నావు లీగల్గా?
ఆమెను దొరకబట్టుకొని మీరే వార్నింగ్ ఇవ్వండి మేడం. నా పిల్లలు నా భర్త నాకు కావాలి మేడం.
మీ ఆయన ఫోన్ నెంబర్ ఉందా? మీ ఆయనతో మాట్లాడవచ్చా?
అటు డైరెక్ట్ మాట్లాడద్దు మేడం, ఫస్ట్ వాళ్ళని దొరకబడ్డారు మేడం. ఒక 3 days 2 days or 3 days అయినా దొరుకుతారు మేడం వాళ్ళు.
అమ్మా ఒకసారి వినండి అమ్మా.
ఇట్లా ఫోన్లో మాట్లాడితే ఫోన్లో మాట్లాడితే వాళ్ళు ఇక నన్ను ప్రూఫ్ కావాలని అంటారు. ఏ దొరికినప్పుడల్లా ప్రూఫ్ అని తప్పైంది ఇదా అని నన్ను కాంప్రమైజ్ చేసేది. ఇక కన్ఫ్యూజ్ చేస్తాడు మాటల్నే, ఏ పని చేయడు. పంపేది ఒక షాపే మేడం. నేను షాప్ పైసలు కూడా చక్కగా చూపెట్టడు. మిగతా అన్ని నేను ఇంట్లో ఏమున్నా లేనన్ని నేనే చూసుకుంటా. నా పిల్లలను కూడా నన్ను పట్టించుకోలే, ఎప్పుడు నా పిల్లలను కూడా పట్టించుకోలే.
అమ్మా నిన్ను ఎప్పుడన్నా కొట్టాడా?
ఇక ఆమె పరిచయం అయిన నుంచి 3 రోజులకు ఒకసారి, వారంలో ఒకసారి కొట్టుడే మేడం. తాగొచ్చి నైట్ 1-2 గంటలకు. ఆ మధ్యరాత్రి మేము ఎక్కడ బయటికి వెళ్ళకుండా దెబ్బలు తిని లోపలనే ఉంటాం మేడం, రూముల్నే.
సరే, ఇప్పుడు మీ ఆయన పనిచేసే ఓనర్ దగ్గరికి వెళ్ళి మాట్లాడారా మీరు?
మాట్లాడినా మేడం మా షేటు వాళ్ళు
ఏమంటున్నాడు ఆయన? ఏమంటున్నాడు? వీళ్ళిద్దరికి సంబంధం ఉందన్నాడా? లేదమ్మా పర్వాలేదు, ఇదంతా నీ అనుమానం, పోనీలే ఇక నుంచి అలా చెయ్యడు, జాగ్రత్తగా ఉంటాడు, ఇచ్చే శాలరీలో 10,000 నీకే ఇస్తాను అని ఏమన్నా అన్నాడా?
నాకు డబ్బులు చూపెడతలేడు, జీతం పైసలు ఇంత చూపెడతానని చెప్పి షాపుకి వచ్చిండు. అంతకుముందు ఇట్లా చేస్తానని బంద్ చేపించిన మేడం. ఇట్లా బంద్ చేపించి ఫాస్ట్ ఫుడ్ షాప్ పెట్టినాం. ఫాస్ట్ ఫుడ్ షాప్ పెడితే మంచిగానే జొన్న రొట్టెలు చపాతీలు జొన్న రొట్టెలు చపాతీలు నేను చేస్తాను మేడం. మిగతా ఫ్రైడ్ రైస్ నూడిల్స్ మా సార్ చేసేది మేడం. మంచిగానే నడిచేది. మళ్ళీ ఏం చేసిండు, మనకు రూమ్ రెంట్ 10,000 పడుతుంది, అదే మనం షాప్ వచ్చి ఇళ్ళ పెట్టుబడి పెట్టినా కూడా వచ్చలేదని ఏదో కన్ఫ్యూజ్ చేసి మళ్ళీ షాపుకు పోతే నెల జీతం నీకు ఇస్తా, ఆమె ఎవరు నాకు తెలియదు, దాంతో నాకు సంబంధం లేదు అని ప్రమాణం చేసి, పిల్లల ప్రమాణం చేసి మళ్ళీ షాపుకు పోయిండు మేడం. షాపుకు పోయి మళ్ళీ ఇట్లనే చేసింది 2 years నుండి.
ఓకే అమ్మా. అమ్మా ఒకసారి నేను చెప్తాను, ఒకసారి మీరు వినండి. మీరు అనుకున్నట్టుగా మేము వెళ్ళిపోయి ఎంక్వైరీ చేసి వాళ్ళిద్దరినీ రెడీ హ్యాండెడ్గా పట్టుకోవడం వల్ల ఉపయోగమే లేదు.
నువ్వేమనుకుంటున్నావంటే రెడీ హ్యాండెడ్‌గా పట్టుకుంటే ఇక నుంచి ఆయన తప్పు దొరికినట్లు అవుతుంది కాబట్టి నేను చెప్పినట్టు వింటాడు అనుకుంటున్నావు. మీ కేసు వేరు. ప్రతి కేసు అలా రెడీ హ్యాండెడ్‌గా పట్టుకోవడం కుదరదు. అలా పట్టుకోవడం వల్ల ఉపయోగం కూడా లేదు. ఎందుకంటే అలా రెడీ హ్యాండెడ్‌గా పట్టుకుంటే ఆ అమ్మాయి మీ మీద కేసు వేయడానికి అవకాశం ఉంది. నెక్స్ట్ వీళ్ళు
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.